నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి కట్టడం వల్ల మనకు జరిగే లబ్ధి కంటే జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే ఇండివిజువల్గా ఎక్కువ లబ్ధి పొందుతున్నాడని భావించిందా? అట్లాంటి అంచనా వేసిందా? అటువంటి రిపోర్ట్స్ వచ్చాయా? ఆ రిపోర్ట్స్ను బేస్ చేసుకునే జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ దగ్గర చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి మద్దతు పొందేందుకు భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుందా అనేటటువంటి చర్చ ఇప్పుడు సర్వత్రా జరుగుతుంది. దానిలో భాగంగానే కాల్ వచ్చింది, ఫోన్ కాలు. అలాగే దానికి జగన్మోహన్ రెడ్డి నుంచి ఎటువంటి సమాధానం వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు అన్నది తెలీదు. కానీ గతంతో చూస్తే వైసీపీ శ్రేణులు మొదటి నుంచి కూడా చెబుతున్నటువంటి మాట, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి పొలిటికల్ స్టేట్మెంట్స్, ఈ ప్రకటనలు, ఆయన ప్రకటించే స్టేట్మెంట్స్ ఇవంతటిను గమనిస్తే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరితోనైనా కలుస్తాను, కేంద్రంలో మా మద్దతుతో ఏర్పడేటటువంటి ప్రభుత్వం ఉంటే రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరుతాయి, కాబట్టి అటువంటి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను ఆయన కూడా ఈ విధంగా ప్రస్తావించడము. మొత్తంగా చూస్తే దీన్ని అంతటినీ చూస్తే భారతీయ జనతా పార్టీ అభ్యర్థన మేరకు రాష్ట్ర ప్రయోజనాల దృష్టితో దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతు తెలిపే అవకాశం లేదనుకోలేము, మద్దతు ఇచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా భారతీయ జనతా పార్టీ ఫోన్ కాల్ అన్నది ఒక ప్రధానము, కీలకమని చెప్పాలి. నమస్తే.